హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఈరోజు వీడియో ఏంటంటే youtube స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీతో చెప్తాను.
జనరల్గా మన వీడియోస్ని అందరూ చూస్తూ ఉంటారు, కానీ లైక్ మాత్రం అస్సలు చేయరు. మన వీడియోస్ని స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఫాలో అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కంటిన్యూస్గా వీడియోస్ చేస్తూనే ఉన్నాను. ఆల్మోస్ట్ ఇయర్ ఎండ్కి వచ్చేసాము. అసలు ఇయర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియట్లేదు. ఇలా చూస్తే అలా ఎండ్ అయిపోతుంది. నా ఛానల్ మాత్రం ఎక్కడుందో అక్కడే ఉంది. నాకు అదే ఒక డిసప్పాయింట్మెంట్ అనమాట.
అసలు కంటెంట్ ఏమీ లేని ఛానల్స్ కూడా చాలా ఉన్నాయి,
కానీ అవన్నీ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి. సో నేను రెగ్యులర్గా వీడియోస్ చేసిన ఏదో ఒకటి మాట్లాడేద్దాంలే అని కాకుండా రెసిపీస్ షేర్ చేస్తూ ఉంటాను, కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అయినా ఎందుకో అంత యూస్ఫుల్గా అనిపించట్లేదో ఏమో, మన ఛానల్ మాత్రం అలాగే ఉండిపోయింది. సో నేను మానిటైజేషన్ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. సో ఈ డిసెంబర్నే టార్గెట్గా పెట్టుకున్నాను, కానీ అది కూడా కష్టమే అనిపిస్తుంది.
ఇంకా చాలామంది అయితే కనిపించినప్పుడల్లా వీడియోస్ మానేశారా అని అడుగుతున్నారు. లేదు, కంటిన్యూస్గా చేస్తున్నానంటే మీ వీడియో నోటిఫికేషన్స్ మాకు అస్సలు రావట్లేదని కూడా అంటున్నారు. అది కూడా ఒక మైనసేలేండి. సో youtube వీడియోస్ని అందరికీ సజెస్ట్ చేయదు కాబట్టి సో వాళ్ళు చూసే ఛాన్స్ ఉండదు. మళ్ళీ సెర్చ్లోకి వెళ్ళి వాళ్ళు మన ఛానల్ సెర్చ్ చేస్తే కానీ వీడియోస్ రావన్నమాట. చాలామంది యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే లక్ ఉండాలంటుంటే ఏదో ఊరికే అంటున్నారు. లక్ ఏంటి, వీడియోస్ రెగ్యులర్గా చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతాంలే అని ఒక నమ్మకం ఎప్పటి నుంచో ఉంది నాకు. సో దాన్నే అలా కంటిన్యూ చేస్తూ ఉందాము అని అనుకున్నాను కాన్ఫిడెంట్గా. కానీ ఇప్పుడు అదే నిజమని అనిపిస్తుంది. చాలామంది రెగ్యులర్గానే ఒక వర్డ్ ఉందన్నమాట, ఇంటిని, షాప్ని, అలాగే యూట్యూబ్ని కూడా బాగా రన్ చేస్తారు, చాలా బిజీ బిజీ అని అంటూ ఉంటారు. సో ఎంత బిజీ అయినా మనం కష్టపడిన దానికి ఫలితం వస్తేనే మనం చేసిన దానికి రిజల్ట్ వచ్చినట్టు ఉంటుంది. ఏ చేంజ్ లేకుండా అలాగే ఉంటే పెద్దగా డిఫరెన్స్ ఏమీ తెలీదు. నాకు కూడా ఒక డౌట్ ఉంది, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు అసలు ఎంతమంది ఉన్నారో కమెంట్స్లో షేర్ చేయండి. అసలు అలా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారా లేదా అని నాకు తెలుసుకోవాలని ఉందన్నమాట. సో కొత్తగా మధ్యలో యాడ్ అయిన సబ్స్క్రైబర్సా లేదంటే స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళ అని డౌట్ వచ్చింది. అండ్ స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు అయితే మన వీడియోస్లో ఏమన్నా మైనస్ పాయింట్స్ ఉంటే నాతో షేర్ చేయండి, అవి కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. స్టార్టింగ్లో అయితే నేను చాలా స్లోగా మాట్లాడేదాన్ని, అప్పుడు కొత్త కాబట్టి నాకు పెద్దగా తెలీదు. వాయిస్ ఇవ్వడము అది కొంచెం భయం భయంగా ఇచ్చేదాన్ని అనమాట. కానీ తర్వాత తర్వాత అలవాటు అయింది. మీరు స్టార్టింగ్ వీడియోస్ చూస్తే అప్పటికి ఇప్పటికీ బోల్డ్ అంత వేరియేషన్ ఉంటుంది మన వీడియోస్లో. సో ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి స్టార్టింగ్ వీడియోస్ కూడా చూడండి, ఇంప్రూవ్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. రీసెంట్ టైమ్స్లో చాలా చూస్తున్నాను, ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అని, వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్, అలాగే సిల్వర్ ప్లే బటన్స్, ఇవన్నీ యూజువల్గా ఇంచుమించుగా మనం చేసినట్టే ఉంటున్నాయి వీడియోస్ కొన్ని కొన్ని చూస్తుంటే. కానీ వాళ్ళకి ఎందుకు అంతమంది ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారో, నాకు ఎందుకు లేరో నాకు ఇప్పటికీ డౌటే అనమాట.
ఛానల్ వెరిఫికేషన్ కూడా చేయించాను నేను. సో చాలా మటుకు చెప్పారు. సో వాటిల్లో కరెక్షన్స్ ఏమున్నాయంటే కిడ్స్ వీడియోస్ ఎక్కువ పెట్టేదాన్ని స్టార్టింగ్ నేను. సో అవి పెట్టకూడదని చెప్పారనమాట. సో నాకు అప్పుడు తెలియదు కాబట్టి అవి పెట్టాను. ఇంకా అవన్నీ ప్రైవేట్లో ఉన్నాయి ప్రజెంటు. ఇంకా మ్యూజిక్ అంటారా, నేను పెద్దగా మ్యూజిక్ అయితే వాడను. మ్యాక్సిమం అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉంటాను. మ్యూజిక్ ఇచ్చే ఛానల్స్ కూడా చాలా మటుకు మానిటైజేషన్ అయిపోయింది. అండ్ యూట్యూబ్ వల్ల నేర్చుకున్న పాఠం ఏంటంటే, జనరల్గా అందరూ youtube స్టార్ట్ చేసేద్దాము, సంపాదించేద్దాము అని అనుకుంటూ ఉంటారు. కానీ యూట్యూబ్లో ఖచ్చితంగా లక్ ఉండాల్సిందే. ఈ యూట్యూబ్ని నమ్ముకుని అయితే అస్సలు ఉండకూడదనమాట. సో ఏదైనా జాబ్ చేసుకోవడం బెటర్ దీని బదులు. మనం ఏదైనా జాబ్ చేస్తూ టైంపాస్గా చేస్తే ఓకే, కానీ పర్టికులర్గా యూట్యూబ్ వీడియోస్ చేయడం కోసమే ఏ జాబు చేయకుండా ఉన్నారంటే చాలా కష్టం. జాబ్ చేయకుండా ఇది చేస్తూ ఏదో సంపాదించేద్దామని మనం ట్రై చేసినా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉండరు. సో చాలామంది డిస్కరేజ్ చేస్తారు. నేను కూడా నెగిటివిటీని చాలాసార్లు ఫేస్ చేశాను. సో యూట్యూబ్ కమెంట్స్లో అయితే మనకి పెద్దగా నెగిటివిటీ ఏమీ లేదు. సో మీరు చూడొచ్చు కూడా, కమెంట్స్ ఆన్లోనే ఉంటాయి. కానీ చుట్టుపక్కల వాళ్ళు, రిలేటివ్స్ వీళ్ళ నుంచి మాత్రం నెగిటివిటీ క్లియర్గా తెలుస్తుంది అనమాట. వాళ్ళ మాటల్లో అర్థమైపోద్ది, వీళ్ళు వీడియోస్ చేస్తారు, వీళ్ళని అందరూ చూస్తారు, వీళ్ళ ఇంట్లో ఏది జరిగినా మనకు తెలిసిపోతుంది అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు. జనరల్లీ వ్లాగ్స్ అంటే అందరూ వాళ్ళ లైఫ్ స్టైల్నే షేర్ చేస్తారు. మీరు ఎక్కడైనా చూడొచ్చు, లైఫ్ స్టైలే ఉంటుంది కానీ కొత్తగా ఏది రాదు. ఈ వీడియోస్ ఎవరు చూస్తారులే అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ ఇంట్లో వ్లాగ్స్ తప్ప బయటికి వెళ్ళి ఏదో తీసేద్దాం, ఏదో సాధించేద్దాం అంటే చేయలేరు అందరూ. అలాగే నేను కూడా నా డైలీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో అలాగే షేర్ చేస్తున్నాను. వీడియోస్ అన్నీ కూడా నేచురల్గానే ఉంటాయి కానీ ఎక్కడ ఆర్టిఫిషియల్గా ఉండవు. సో నేను మాట్లాడడం కూడా ఒరిజినల్గా ఎలా ఉంటామో అలాగే మాట్లాడతాను, కొత్త వర్డ్స్ ఏమి తీసుకురాను. చాలాసార్లు ఎందుకు ఇంత కష్టపడి వీడియోస్ చేయడము, వదిలేద్దాము అని అనిపించింది. కానీ గివప్ ఇవ్వడం ఎందుకు, ఇంత కష్టపడి త్రీ ఇయర్స్ నుంచి వీడియోస్ చేస్తున్నాను కదా అని కూడా అనిపిస్తుంది నాకు. ఆల్మోస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి ఈ డిసెంబర్ అయిపోతే నాది ఫోర్ ఇయర్స్ అయిపోతుంది. నాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళైతే చాలామంది మధ్యలోనే ఆపేశారు, ఇంకా యూట్యూబ్ వర్కౌట్ అవ్వదని చెప్పి చాలామంది తెలిసిన వాళ్ళని కూడా విన్నా నేను. అలాగే నా వీడియోస్ చూసి ఎడిటింగ్ నేర్పించండి, మీరు ఎలా చేస్తారో చెప్పండి అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఎలా స్టార్ట్ చేయాలి, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, థంబ్నైల్స్ ఇవన్నీ కూడా అడుగుతూ ఉన్నారు స్టార్టింగ్లో కూడా చాలామంది. నా ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని చెప్పేది ఏంటంటే, ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి అది మానిటైజేషన్ అయ్యే వరకు కంటిన్యూస్గా వీడియోస్ చేయాలి. కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. ఓపిక అయితే చాలా కావాలి, పేషెన్స్ ఎక్కువ కావాలన్నమాట వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి. మనం ఎడిటింగ్ చేసుకోవడానికి టైం ఇవ్వాలి, ఇటు ఇంట్లో చూసుకోవాలి. సో వీడియోస్ కూడా క్లారిటీగా ఇవ్వాలి మనం.
అలాగే నాకు నచ్చినప్పుడు అప్లోడ్ చేస్తాను వీడియోస్ అంటే కూడా కుదరదు. డైలీ ఒక టైం సెట్ చేస్తేనే సో రెగ్యులర్గా మన వీడియోస్ అందరికీ రీచ్ అవుతాయి అన్నమాట. జాబ్కి వెళ్ళే వాళ్ళకైనా సిగ్గా ఉన్నాము, లీవ్ అది ఉంటుందేమో కానీ ఈ వీడియోస్ చేసే వాళ్ళకి మాత్రం కంటిన్యూస్గా చేయకుండా మధ్యలో గ్యాప్ ఇచ్చామంటే ఇంకా గ్యాప్లా అలా ఉండిపోతుంది. నేను చేసిన మిస్టేక్ అది ఒక్కటే అనమాట. షాప్ పెట్టినప్పుడు ఒక సిక్స్ మంత్స్ వరకు గ్యాప్ ఇచ్చేసాను. అక్కడే నా హోప్స్ అన్నీ మ్యాక్సిమం రివర్స్ అయిపోయాయి. సో నేను కూడా అప్పుడు వీడియోస్ ఆపడం అస్సలు ఇష్టం లేకే ఆపాను. కాకపోతే ఇంకా అవ్వ కావాలి బువ్వ కావాలంటే అవ్వదు కాబట్టి మన లైఫ్ని చూసుకోవాలి కాబట్టి ఫ్యూచర్ కూడా, సో అటువైపు వెళ్ళడం ఇది ఆగిపోయిందనమాట కొన్ని రోజులు. నన్ను ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి నేను లైఫ్ అప్డేట్ అని చెప్పి ఒక వీడియో కూడా పెట్టాను. ఇంకా ఆ వీడియో చూసిన తర్వాత ఇంకా అప్పటి వరకు నా వీడియోస్ చూసిన వాళ్ళు చాలామంది కొన్ని రోజులైతే అడిగారు వీడియోస్ చేయండి అని. కాకపోతే ఇంకా తర్వాత తర్వాత వాళ్ళు కూడా మర్చిపోతారు మనల్ని. మనం ఒక్కలమే యూట్యూబ్లో లేం కాబట్టి కొన్ని కోట్ల మంది ఉన్నారు. సో వాళ్ళందరూ వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూసే కొద్దీ కొత్త కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. సో అందుకని చెప్పి మనల్ని మర్చిపోతారు ఆటోమేటిక్గా. అందుకని యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళందరూ చెప్పే కామన్ మాట ఏంటంటే కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్, పేషెన్స్ కూడా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు. అది చెప్పడం చాలా ఈజీనే కానీ ఫాలో అవ్వడం చాలా టఫ్ అనమాట. నేను మానిటైజేషన్ అయిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ అన్నీ మీతో షేర్ చేద్దామని అనుకున్నాను, కానీ ఆ రోజు కోసం నేను ఎదురు చూడడమే కానీ ఆ రోజు వచ్చేలా అనిపించట్లేదు. సో అందుకనే youtube స్టార్ట్ చేయడం చాలా ఈజీ అని అనుకున్న వాళ్ళకి, అలాగే కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నా వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్లా ఉంటుంది కదా అని చెప్పి నేను షేర్ చేశాను. నేను ఇప్పటివరకు ఈ ఫోర్ ఇయర్స్ ఫేస్ చేసినవి. వ్యూస్ కూడా కేసులో వచ్చేస్తాయి, వన్ కేలు, టూ కేలు, త్రీ కేలు అలా కూడా వస్తాయి షార్ట్ వీడియోస్లోని. కానీ లాంగ్ వీడియోస్కి అంత రీచ్ ఉండదు. సో మనం ఎక్కువ వ్యూస్ తెచ్చుకోవాల్సింది లాంగ్ వీడియోస్లోనే. సో లాంగ్ వీడియోస్లో సక్సెస్ అవ్వడం ఇప్పుడు ఈ రోజుల్లో చాలా కష్టం. షార్ట్స్ చూడడానికి అందరూ ఇష్టపడుతున్నారు కానీ మనం కష్టపడి చేసే లాంగ్ వీడియోస్ అయితే చూడడానికి చాలా తక్కువ ఇష్టపడుతూ ఉంటారు. జనరల్గా సెలబ్రిటీస్కే ఎక్కువగా ఉంటుంది అలా లాంగ్ వీడియోస్లో ఫాలోయింగ్ అనమాట. నార్మల్ వాళ్ళకి మ్యాక్సిమం చాలా తక్కువే. మనం ఎంత ఎంగేజ్ చేయగలుగుతామో చూసే వాళ్ళని దాన్ని బట్టి ఉంటాయన్నమాట వ్యూస్. అంతా మన మాటల్లోనే ఉంటుంది. నేనైతే టెక్ ఛానల్ వారికి పేమెంట్ చేసి మరీ నా ఛానల్ని ఒకసారి చెక్ చేయించుకున్నాను, మానిటైజేషన్ అయిపోతుందేమో అని చాలా హోప్తో ఉన్నాను. కానీ వాళ్ళు చెప్పారనమాట మీరు వెయిట్ చేయాలి మానిటైజేషన్ అయ్యేంత వరకు అని చెప్పి. సబ్స్క్రైబర్స్ అందరికీ వచ్చేస్తారు కానీ మానిటైజేషన్ అవ్వడానికి వాచ్ టైం చాలా ఇంపార్టెంట్. నాది వాచ్ టైం దగ్గర ఆగింది. కరెక్ట్గా నా వాచ్ టైం ఫినిష్ అవుతుంది అనగా నేను గ్యాప్ ఇచ్చాను అనమాట. సో అదే నేను చేసిన పెద్ద మిస్టేక్ నాకు తెలిసి. కాబట్టి స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ముందుగా youtube గురించి పూర్తిగా తెలుసుకొని అప్పుడు స్టార్ట్ చేయండి, అప్పుడే బెనిఫిట్స్ ఉంటాయి. మనం ఏమీ తెలియకుండా స్టార్ట్ చేసామంటే మాత్రం ఇలాగే ఉంటుందన్నమాట. నేను స్టార్టింగ్లో అసలు youtube గురించి ఏమీ తెలుసుకోకుండా స్టార్ట్ చేశాను. వీడియోస్ చేస్తూ ఉంటే తెలుస్తుందిలే అని అనుకున్నాను, కానీ అలా అస్సలు తెలియదండి. సో స్టార్టింగ్ అన్నీ తెలుసుకున్నాకే మొదలు పెట్టండి. ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే ఇప్పటి వరకు మీరు చూశారు కదా, మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఏం జరిగిందో. పిల్లల్ని ఇంకా స్కూల్కి పంపించే టైము. రీసెంట్గానే టైం టేబుల్ మొత్తం చేంజ్ చేసేసాను. ఇదివరకు కొంచెం లేట్ అవర్స్లో స్లీపింగ్ చేయడము, మళ్ళీ పొద్దున్నే లేట్గా లేవడం ఇలా అయ్యింది. కానీ ఇప్పుడు మాత్రం ఎంత లేట్గా పడుకున్నా పొద్దున్నే మాత్రం సిక్స్కి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ఎయిట్ థర్టీ కల్లా పిల్లల్ని స్కూల్కి పంపించేద్దామని ఫిక్స్ అయ్యాము. ఇంకా టూ డేస్ నుంచి ఆ టైం టేబుల్ ఫాలో అవుతున్నాం అనమాట. సో చాలా చేంజ్, ఒక హాఫ్ అన్ అవరే మాకు చాలా డిఫరెన్స్ అనమాట. సో ఎందుకంటే ఎగ్జాక్ట్గా అక్కడికి వెళ్ళేసరికి కనీసం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుంది. సో ముందు స్టార్ట్ అయితేనే ఆ టైంకి రీచ్ అవ్వగలరు కాబట్టి సో నేను ఫాస్ట్గా వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి లంచ్ బాక్స్లు పెడితేనే వాళ్ళు ఇంకొంచెం ఫాస్ట్గా స్కూల్కి వెళ్ళి యాక్టివ్గా ఉండగలరు. సో అందుకని టైం టేబుల్ మొత్తం చేంజ్. పిల్లల్ని అయితే పంపించేసాము ఎగ్జాక్ట్గా ఆ టైంకి. ఈ రోజు అయితే ఒక ఫంక్షన్కి వెళ్ళాలి. సో ఆ ఫంక్షన్ కోసం అయితే ముందు రోజే కొంచెం శారీ అది రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈ ఆరెంజ్ కలర్ శారీ ప్రజెంట్ చాలా ట్రెండింగ్ అవుతుంది కదా. సో ఇంకా దీని మీదకైతే సెల్ఫ్ బ్లౌజేనండి, ఆరెంజ్లోనే ఉంది కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు సెట్ అవ్వట్లేదు అని చెప్పి ఆ బ్లౌజ్ తీసేసి కాంట్రాస్ట్ ఈ ఫ్యాబ్రిక్ తీయించుకొని ఇలా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. సెల్ఫ్ కలర్ కంటే కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే శారీకి మంచి లుక్నిస్తుంది అనమాట. సో ఇంకా ముందు రోజు కొంచెం శారీని ప్రీ ప్లీటింగ్లా చేసుకుందామని అనుకుంటున్నాను. సో నాకైతే ఇప్పటివరకు ప్రీ ప్లీటింగ్ చేసుకోవడం అసలు రాదు, జస్ట్ అప్పటికప్పుడు శారీ అలా డ్రేప్ చేసేసుకోవడమే. కాకపోతే పొద్దున్న మేము వెళ్ళేది కొంచెం డిస్టెన్స్లో ఉందనమాట. సో అందుకని చెప్పి ముందు మడత పెట్టుకోవాలని చెప్పి ఇలా పెట్టేసుకుంటున్నాను. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందు ప్లానింగ్ ఖచ్చితంగా అవసరమే. సో ఇలాంటి శారీస్ కట్టుకునేటప్పుడు మరి అప్పటికప్పుడు అలా కట్టేసుకొని అయితే వెళ్ళలేము. సో అందుకని నాకు వచ్చినట్టు ఫస్ట్ అయితే ఈ కొంగు అవి కూడా చిన్న చిన్న ప్లీట్స్ లాగా పెట్టేసుకున్నాను. సో ఎన్ని వస్తాయి అన్న అనమాట. యాక్చువల్గా నైన్ ప్లీట్స్ అలా పెడుతున్నారు కానీ మరీ అంత చిన్నగా అయితే పెట్టుకోలేము. సో అందుకని నేనైతే ఒక సిక్స్ సెవెన్ అలా పెడదాం అనుకున్నాను. ప్రీ ప్లీటింగ్ నేర్చుకోలే కానీ ఈజీగానే వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉండాలి మనకి. సో జనరల్గా కొంచెం మెజర్ చేసేసుకొని మన హైట్ ఎంత ఉందో సో అంతవరకు పెట్టేసుకొని తర్వాత అక్కడ ఒక పిన్ పెట్టేసుకొని అక్కడ నుంచి కుర్చీలు పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా ఐరన్ చేసుకుంటూ ఉంటే మనకి నీట్గా వస్తుంది ఫోల్డింగ్ కూడా. కానీ ఇక్కడ నేనైతే ఐరన్ చేయట్లేదు. ఈ శారీకి ఐరన్ అంత మస్ట్ కాదు. సో సాఫ్ట్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. సో ఐరన్ చేస్తేనే ఫోల్డింగ్స్ వస్తాయని అలా ఏం లేదు, నార్మల్గా పెట్టేసినా కట్టేసుకోవచ్చు. ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. సో ఇలా పెట్టేసుకొని తర్వాత చేసుకుందాంలే కావాలంటే ఐరన్ అని చెప్పి ఫస్ట్ ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత మనం ఎలా అయితే కుచ్చులు పెట్టుకుంటామో అలాగ ఒక రౌండ్ తిప్పేసి తర్వాత కుచ్చులు పెట్టుకోవచ్చు అని చెప్పి ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ వరకు వదిలేసుకొని ఇక్కడ నుంచి పెట్టుకోవచ్చు. మనకి కుచ్చిళ్ళు ఎన్ని ఎక్కువ పెట్టుకుంటే అంత నీట్గా కనిపిస్తుంది. సో అందుకని వీలైనంత మటుకు కొంచెం ఎక్కువ వచ్చేలాగా చూసుకుంటున్నాను. కొన్ని శారీస్ మనకి మంచి లెంగ్త్ వస్తాయి, సో కొన్ని అయితే షార్ట్ వస్తాయి. కానీ ఈ శారీ మాత్రం చాలా లెంగ్త్ వచ్చింది. సో కుచ్చిళ్ళు కూడా ఎక్కువే వస్తాయి మనకి.
హెయిర్ డ్రైయర్ ఉన్నా ఈజీగా చేసేసుకోవచ్చు అని అనిపించింది ఈ టైంలో. కానీ మనం యూజ్ చెయ్యం కానీ జనరల్గా ఇప్పుడు ఈ కుర్చీలు పెట్టుకోవడానికి అవి బాగా యూజ్ అవుతున్నాయి. మనకి బయట ఈ కుర్చీలు పెట్టుకుంటే ఆల్మోస్ట్ శారీ పెట్టేసుకున్నట్టే. తర్వాత లాస్ట్కి ఇలాగా మడత పెట్టుకొని పెట్టేసుకున్నాను అనమాట నైట్. ఇంకా పొద్దున్నే ఇంకా అలా ఈజీగా కట్టేసుకోవచ్చు కదా, ఇంక ఇలా కట్టేసుకున్నాను. ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసిన తర్వాత శారీకి ఆల్మోస్ట్ మంచి లుక్ వచ్చేసింది అనమాట. ఇంకా హెయిర్ స్టైలు నాకు వచ్చినట్టు కొంచెం డిఫరెంట్గానే ట్రై చేశాను అనమాట. ఫస్ట్ టైము బాగానే వచ్చింది. ఇంకా బ్యాంగిల్స్ నా దగ్గర ఉన్నవి కొంచెం ఆరెంజ్ కలర్ ఉంటే అవి వేసేసుకొని ఇలా పేరప్ చేసేసుకున్నాను. ఇంకా ఈ లాంగ్ సెట్ లాస్ట్ టైం తీసుకున్నదే అదైతే వేసేసుకున్నాను. ఇంకా స్పెషల్గా ఏమీ పెట్టుకోలేదు, సింపుల్గా రెడీ అయిపోదాం అనుకున్నాను. సెట్ మీదకే మంచి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, సో అవి పెట్టేసుకుంటున్నాను. ఇంకా వేరేగా గోల్డ్ అవి ఏం పెట్టుకోవట్లేదు. కాకపోతే బ్లౌజు నిన్నే స్టిచ్చింగ్ నుంచి తీసుకొచ్చాను అనమాట. ఇంకా ట్రై చేయడం అదేమీ లేదు. నెక్ మాత్రం చాలా డీప్గా ఉంది. సో నేనైతే డీప్ నెక్స్ అసలు వేసుకోను. కాకపోతే నేను చూసిన మోడలు ఇంకా ఫోటోలో అలా పెట్టేశాను ఫోన్లో చూసి. అదే మోడల్ ఎగ్జాక్ట్గా వస్తుంది అనుకున్నాను కానీ ఇంత డీప్ అవుతుంది అయితే అనుకోలేదు. ఇంకా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత మనం చేసేదేమి లేదు, టైం కూడా లేదనమాట. ఇంకా అలాగే వెళ్ళిపోయాను. ఇంకా కొంగుతో కవర్ చేసుకున్నాను అనమాట. సో కావాలని అయితే ఇంక ఎవరం వేసుకోము. ఇంకా అప్పటికప్పుడైతే డీప్ నెక్ని సెట్ చేయలేము కూడా, దానికి ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా వేసి మళ్ళీ స్టిచ్ చేయించుకోవాలి. శారీస్ ఏమి మనం కట్టుకోవాలన్నా అవన్నీ ఐరన్ చేయించాలి. ఐరన్ చేసి రెడీగా లేవన్నమాట. ఇంకా లేదంటే శారీ చేంజ్ చేసుకునేదాన్ని. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మా వారు డ్రాప్ చేసేస్తే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మని కలిసి ఇంకా ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అసలే కొంచెం లాంగ్ డిస్టెన్స్ వెళ్తున్నాం అంటే మళ్ళీ మధ్యలో ఏవో రిపేర్ చేస్తారంట. సో అందుకని చుట్టూ తిరిగి తీసుకెళ్లారు బస్సును అయితే. ఇంకొంచెం లేట్ అయిపోయింది. అలా ఫంక్షన్ చూసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ట్రావెలింగ్ చేశాం కదా, బోల్డ్ అంత నీరసం వచ్చింది. ఫస్ట్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళామంటే దగ్గరైతే పర్లేదు, కొంచెం లాంగ్ డిస్టెన్స్ వెళ్ళేసరికి ఎలా అయినా హెడేక్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫంక్షన్ దగ్గర ఏమీ తీయలేదులేండి. ఇంకా గిఫ్ట్ కూడా ఇచ్చారు, రిటర్న్ గిఫ్ట్. గ్లాస్ జార్ భలే ఉంది క్యూట్గా. సో ఇప్పుడు అందరూ ఇవే యూజ్ చేస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం బాగా థింక్ చేసి ఇది ఇచ్చారనమాట వచ్చిన వాళ్ళకి. స్టీల్ వాటి కంటే కూడా ఇలాంటివి చూడడానికి చాలా నీట్గా ఉంటాయి గ్లాస్ ఐటమ్స్.
మా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసి.
ఎక్కడికి వెళ్ళామని అడుగుతున్నారనమాట. ఇంకా ఆద్య అయితే అందులో చాక్లెట్ ఉంటే అది ఇచ్చేసాను. ఇంకా మా వాళ్ళు వీడియో ఆన్ చేయడం చూడలేదనమాట, అందుకే అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.